శ్రీవల్లి నిజస్వరూపం కళ్ళార చూసి శ్రీవల్లి చెంప పగలగొట్టి వేదవతి గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తుంది. అసలు ఇదంతా ఎలా జరిగింది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వేదవతి తన ఇద్దరు కోడలతో చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ముగ్గురు కోడలను ఒకలాగే చూస్తూ ఉంటుంది. ముగ్గురు కోడలు ముగ్గురు అక్క చెల్లెల్లాగా కలిసిమెలిసిపోయి ఉన్నారు అన్నట్టు అందరితోనూ చెప్పి సంతోషంగా ఉంటే, కానీ శ్రీవల్లి బిహేవియర్ మాత్రం చాలా తేడాగా ఉంటుందన్నమాట. నర్మదా ప్రేమ ఒకలాగా ఉంటే ఈ శ్రీవల్లి మాత్రం సపరేట్గా కావాలని పుల్లలు పెట్టి ఇంట్లో పెద్ద గొడవ, రోజుకో రోజుకో గొడవ అన్నట్టు తీసుకొని వస్తూ ఉంటుంది. కానీ ప్రతి ఒక్క విషయంలోనూ నర్మద అన్నిట్లోనూ సర్దుకుపోతుంది. సాగర్కి కూడా తనే నచ్చ చెప్తూ వస్తూ ఉంటుంది. ఇప్పుడు సాగర్కి ఏంటి, తండ్రి విషయంలో ఒక తప్పుడు అభిప్రాయానికి వచ్చేస్తున్నాడు. ప్రతి ఒక్క విషయంలో తన ఇన్వాల్వ్మెంట్ ఏంటి, పెళ్ళైన తర్వాత కూడా తను మన మీద పెత్తనం ఏంటి అన్నట్టుగా. అయితే ప్రేమ నర్మద ట్రైనింగ్ గురించి మాట్లాడుతూ ఉంటే, ప్లీజ్ అత్తయ్య మీరే చెప్పండి, మామయ్య గారితో మాట్లాడదాము అనుకుంటే సాగర్కేమో భయము, మేము అది చెప్పలేము, అంత చనువు కూడా లేదు, మీరే ఎలాగో చెప్పండి అంటూ బాగా మునగ చెట్టు ఎక్కిచ్చేస్తారనమాట. ఇక వేదవతి ఏంటి, నా భర్తే కదా, నేను చెప్తే ఖచ్చితంగా వింటాడులే, అయినా తను ట్రైనింగ్కే కదా వెళ్తుంది, ఒక్కటే ఆడపిల్ల ఎలా వెళ్తుంది, భర్త తోడుంటే అదొక తీరు కదా అన్నట్టు అనుకొని ఇక అందరు కూర్చొని మాట్లాడుకుంటూ భోజనాలు అయిన తర్వాత మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు వెళ్ళి ఒక మాట ఒక కదిలిస్తుందన్నమాట వేదవతి. ఏమండి, రేపు నర్మదాకు ట్రైనింగ్ ఉంది కదా, ఒక్కటి ఆడపిల్ల ఎలా వెళ్తుంది, సాగర్ని కూడా పంపిస్తే బాగుంటుంది అన్నట్టు చెప్తుందన్నమాట. అయితే అసలు ఉద్యోగం కదా, అయినా మీ మామయ్యగారు ఎందుకు కాదంటారులే అమ్మా అని అయితే చెప్తూ ఉంటే, ఇంతలో ఈ శ్రీవల్లి కామ్గా ఉండకుండా ఒక పుల్ల అంటిస్తుంది. అదేంటి రైస్ మిల్ ఎవరు చూసుకోవాలని ఆయన ఎక్కడికి వెళ్తే, ఇప్పుడు ఉద్యోగమే కదా, ఆమెనొక్కనే వెళ్ళమన్ను, ఉద్యోగం ఒక్కటే సాధించింది కదా, మరి దీంట్లో కూడా అన్నిటికీ ఒకటే వెళ్ళాలి అని మాట్లాడుతుంటే, ఉద్యోగం ఒక్కటే సాధించానక్క, అలాని కాదు, అప్పుడంటే మా పేరెంట్స్తో ఉన్నాను, ఇప్పుడు నాకంటూ ఎవరూ లేరు కదా, ఉన్నది నా భర్తే కదా, నా భర్త కూడా నాకు తోడు రాకుండా ఉంటే ఎలా ఉంటుంది అన్నట్టు మాట్లాడుతూ ఉంటే మౌనంగా ఉంటాడు రామరాజు, ఏం మాట్లాడి చెప్పడనమాట. అంటే వద్దు అని చెప్పడు, వెళ్ళమని చెప్పడు. ఆవిడ ట్రైనింగ్కి వెళ్తే భర్త వెంట వెళ్ళడం ఏంటో అన్నట్టు మాట్లాడుతూ ఉంటే వేదవతికి కోపం వచ్చి, అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే, అలా కాదత్తయ్య గారు, ఇంట్లో ఎన్ని పనులు ఉన్నాయి, మొన్నటి వరకే పెళ్లి పనుల కోసమని రైస్ మిల్లు మోతేశాం కదా, మనకైనా ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, మనం బాధ్యతగా ఉండాలి కదా. నర్మద అలా మాట్లాడినప్పుడు సాగరే చెప్పుండాలి, నాకు రైస్ మిల్లులో పనుంది నువ్వే వెళ్ళు అని, ఇంత దూరం తీసుకురాకూడదు, వెనకల వెనకలే ఉండి భర్త భార్యతో సంతోషంగా గడపడానికి పని తప్పించుకుని తిరగడానికే మరిది గారు ఇలా చేస్తున్నారు అన్నట్టు మాట్లాడడంతో నర్మదకి కోపం వచ్చి అక్కడ ఏమి అనలేక అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. వేదవతికి ఇప్పుడు శ్రీవల్లి గురించి నిజ నిజాలు అనేవి ఒక్కొక్కటిగా తెలుస్తున్నాయి. ఈ అమ్మాయి ఏంటి ఇలా ఉంది, ఇంట్లో గొడవలు పెట్టి తమాషాలు చూస్తుంది, చెంప పగలగొట్టాలి అన్నట్టు చాలా కోపంగా వేదవతి.